మంటలా రగిలే కోపాన్ని శాంతియుతంగా చంపు, పువ్వులా సహన పరిమళాన్ని అంతటా విస్తరించు, తేనెలా స్నేహత్వపు మధురిమను మదిలో నింపు, అనురాగ బంధంతో కట్టుబాట్ల అడ్డుగోడల్ని తెంచు. ఎంతటి వారిపైనైనా రాణియొద్దు చిన్నపాటి వ్యగ్రత, చితికిపోయిన జీవితాలపై ఉండాలి చిటికెడు ఆర్ద్రత. కోట్లకు పడగెత్తిన వాడైనా ప్రాణానికి లేదసలే భద్రత. ప్రశాంతమైన ఆరోగ్యానికి పాటించాలి విధిగా శుభ్రత. స్వరం సరిగమలతో గాంధర్వ గానమవుతుంది, ఉలిదెబ్బ అందమైన శిల్పకళా రూపమవుతుంది, చెంపదెబ్బ జీవిత గమన సూత్రాన్ని శృతి చేస్తుంది, అమ్మ చేతి గోరు ముద్ద అమృతమయమవుతుంది. ప్రేమ వృక్షాన్ని నిరంతరం నీరు పోసి పెంపు చేసుకో, కుటిల మనస్సును కాటి కాపరై కాష్టంపై కాల్చుకో, హృదయంలో దీపాన్ని ఆరిపోనీయక వెలిగించుకో, శక్తినిచ్చే జ్ఞాపకాలను పాతాళం నుండైనా చేదుకో. హేళన చేసి చూడవద్దు బికారి చీకటి బ్రతుకు చిత్ర చోద్యం, ఎంత సంపదున్నా దహించి బూడిదగా మిగిల్చేది స్వార్థం. మానవీయ కోణంలో సహాయం చేయని చేతులున్నా వ్యర్థం. బలహీనుణ్ణి బలవంతుణ్ణి చేసే ఆసరా ఇచ్చుటే పరమార్థం.
ఆకలి కడుపు నింపడానికి పనిచేయదు కనికట్టు, నిబద్ధత కూడిన నడవడికే జీవితానికి పనిముట్టు. సహకరించే చేతలే తరగని యశస్సును కూడబెట్టు, నిజాయితీనే సంఘంలో తలను పైకెత్తి నిలబెట్టు. నడచి నడిచి బాట నలిగి సుందరమవుతుంది, రాసి రాసి అక్షరం గుండ్రంగా కుదురుతుంది, పాడి పాడి పాటలతో స్వరం శ్రావ్యమవుతుంది, ఓడి ఓడి ప్రయత్నంతో ఓటమే ఓడిపోతుంది. తన చుట్టూ తానే తిరిగి వెన్నను వెలికి తీస్తుంది చల్లలో కవ్వం, తనకు తెలియని కమ్మదనాన్నిస్తుంది పండులో దాగిన గువ్వం. తల తల కాంతులీనిన తనలోని గట్టితనాన్ని వీడనిది వజ్రం, నియంత్రించి పరుగులెత్తించు గుర్రం ముక్కుకు వేసిన కళ్ళెం. తెలుపు ప్రశాంతం వెలుతురులా కుసుమిస్తుంది, నలుపు భయం అంధకారంలా ప్రకంపింపజేస్తుంది, ఎరుపు ఆగ్రహావేశం రుధిరంలా మరిగి రగిలిస్తుంది, పసుపు పరమ పవిత్రం పచ్చదనంలా విస్తరిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.